నమస్తే అండి అందరికీ.
సువర్ణతంతు సంయుక్తం ముక్తాఫల సమన్వయం ఉపనీతం యమాధత్తం సగృణః సురేశ్వరః వశీకరే స్వాహ.
ఈ మంత్రాన్ని వశీకరణం అంటే ఎవరైనా సరే మన మాట వినాలి అనుకుంటే వాళ్ళని ఈ మంత్రం ద్వారా మనం లొంగ తీసుకోవచ్చు.
చందనం శీతలం దివ్యం కస్తూరి కుంకుమం తథా దధామి తదా తుష్టం పరమేశ్వరః స్వాహ.
అలాగే వశీకరణం ఆడ మగవారికి, ప్రేమికులకి, భార్యాభర్తలకి, అలాగే విడిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే ఈ మంత్రం ద్వారా వాళ్ళని మనం దగ్గర తీసుకోవచ్చు. అలాగే చాలామంది యూట్యూబ్లో వీడియోలు పెట్టడం వల్ల అనేక మంది వశీకరణం పేరుతో మోసపోయి ఉన్నారు. దయచేసి మీరు ఎలాంటి మోసాలకు పాల్పడవద్దు. ఈ యొక్క vasikarana పూజ అమావాస్య కానీ పౌర్ణమి రోజున చేస్తే ఇంకా గట్టిగా జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా వశీకరణాన్ని చాలామంది కూడా చేపించుకున్నారు. అలాగే vasikarana mantra, vasikarana పూజ ప్రత్యేక ప్రధానం. అలాగే మా ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని తెలియపరచండి. శుభం భూయాత్.